Hi friends, welcome to Madhu's Telugu World.
ఈ వీడియోలో మనం Pancard గురించి తెలుసుకుందాం.
దేశంలో అత్యంత ముఖ్యమైన పత్రాలలో Pancard ఒకటి. ఉద్యోగం నుంచి బ్యాంక్ వరకు, పోస్ట్ ఆఫీస్ నుంచి విద్య వరకు అన్ని చోట్ల Pancard ఉపయోగపడుతుంది. దీనినే పర్మనెంట్ అకౌంట్ నెంబర్ అంటే శాశ్వత ఖాతా సంఖ్య అని కూడా అంటారు. Pancard అనేది ఆదాయ పన్ను శాఖ జారీ చేసిన ఒక ప్రత్యేకమైన పది అంకెల ఆల్ఫా న్యూమరిక్ నెంబర్. ఈ Pancard సాధారణంగా లామినేటెడ్ ప్లాస్టిక్ కార్డు రూపంలో జారీ అవుతుంది. ఈ కార్డులో పది అంకెలు మీకు కనిపిస్తాయి. అందులో మీ వివరాలు నిక్షిప్తమై ఉంటాయి. అది ఎలానో తెలుసుకోవాలని ఉందా? ఇప్పుడు చూద్దాం. పాన్ కార్డులో రాసిన పది నంబర్ల అర్థం ఏమిటో, పాన్ నంబర్ ద్వారా ఎలాంటి సమాచారాన్ని పొందవచ్చో తెలుసుకుందాం. పర్మనెంట్ అకౌంట్ నెంబర్ అంటే ఏ వ్యక్తికైనా ఒకటే ఉంటుంది. పాన్ను రెండుసార్లు ఇవ్వరు. పాన్ కార్డుపై ముద్రించిన నంబర్ శాశ్వతంగా ఉండిపోతుంది. దాన్ని మార్చడం సాధ్యం కాదు. వాస్తవానికి పాన్ కార్డును జారీ చేసే ఆదాయ పన్ను శాఖ పాన్ నంబర్ ఇవ్వడానికి ప్రత్యేక విధానాన్ని అవలంబిస్తుంది. దీని కింద మీకు పది అంకెల సంఖ్య కేటాయిస్తుంది. ఈ పది అంకెల పాన్ నెంబర్లో అక్షరాలు, సంఖ్యల మిశ్రమం ఉంటుంది.
పాన్ నెంబర్ ఫార్మాట్ ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం.
మొదటిగా కార్డు హోల్డర్ పూర్తి పేరు, కార్డుదారుడి తండ్రి పేరు, పుట్టిన తేదీ, పాన్ నెంబర్ అంకెలు. ఇది పది అంకెల ఆల్ఫా న్యూమరిక్ శాశ్వత ఖాతా సంఖ్యను కలిగి ఉంటుంది. కార్డు హోల్డర్ యొక్క సైను, కార్డు హోల్డర్ యొక్క ఫోటో, ఆదాయ పన్ను శాఖ ట్యాగ్తో పాటు భారత ప్రభుత్వ హోలోగ్రామ్. పాన్ కార్డులో రాసిన పది నంబర్ల అర్థం ఏమిటో, పాన్ నంబర్ ద్వారా ఎలాంటి సమాచారాన్ని పొందవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. పాన్ కార్డులో మొదటి ఐదు అక్షరాలు ఎల్లప్పుడూ వర్ణమాలగా ఉంటాయి. తదుపరి నాలుగు అక్షరాలు సంఖ్యలు. చివరకు ఒక వర్ణమాల తిరిగి వస్తుంది. మీరు ఎప్పుడైనా మీ పాన్ కార్డుని జాగ్రత్తగా చూసినట్లయితే పాన్ కార్డులోని మొదటి మూడు అక్షరాలు ఆల్ఫాబెటిక్ సిరీస్లో ఉన్నాయని మీకు తెలుస్తుంది. పాన్ నెంబర్లో నాలుగవ అక్షరం ఆదాయ పన్ను శాఖ దృష్టిలో మీరు ఏమిటో తెలియజేస్తుంది. మీరు ఒక వ్యక్తి అయితే మీ పాన్ కార్డు యొక్క నాలుగో వర్ణమాల పి అవుతుంది. కాబట్టి పాన్ కార్డు ఏ అక్షరం వెనుక ఏమి దాగుందో ఇప్పుడు తెలుసుకుందాం. పాన్లో మొదటి మూడు అక్షరాలు. పాన్లో మొదటి మూడు అక్షరాలు అక్షర శ్రేణి రూపంలో ఉంటాయి.
ఇది ఏఏఏ ట్రిపుల్ ఏ నుంచి Z Z Z triple Z రూపంలో ఉండవచ్చు. పాన్లో నాలుగవ అక్షరం చాలా ముఖ్యమైనది. దీన్ని బట్టే ఆ నెంబర్ వ్యక్తిదా, సంస్థదా, లేక ఏదైనా కంపెనీకి చెందినదా, ఏదైనా వ్యక్తుల సంఘానిదా, లేక ట్రస్టుకు సంబంధించినదా వంటి వివరాలు ఆదాయపు పన్ను శాఖ తెలుసుకుంటుంది. చూడగానే అర్థమయ్యే విధంగా ఒక్కొక్కరికి ఒక్కో ఆల్ఫాబెట్ను కేటాయించింది. ఉదాహరణకి ఏ అయితే వ్యక్తుల సంఘం, అసోసియేషన్ ఆఫ్ పర్సన్స్, బి అనగా బాడీ ఆఫ్ ఇండివిజువల్స్, సి అనగా కంపెనీ, ఎఫ్ అనగా ఫర్మ్ అనగా సంస్థలు, జి అనగా గవర్నమెంట్ అంటే ప్రభుత్వం, హెచ్ అనగా హిందూ ఇండివిజువల్ ఫ్యామిలీ, హిందూ అవిభక్త కుటుంబం, ఎల్ లోకల్ అథారిటీ స్థానిక ఆధారం, J artificial juridical person, P అనగా పర్సన్, టి అనగా ట్రస్ట్. పాన్లో ఐదవ అక్షరం. పాన్ కార్డు నంబర్లోని ఐదవ అక్షరం వర్ణమాల. ఈ అంకె పాన్ కార్డు హోల్డర్ ఇంటి పేరులోని మొదటి అక్షరం. ఇది పాన్ కార్డ్ హోల్డర్ను బట్టి మారుతుంటుంది. ఇందులో పాన్ కార్డు హోల్డర్ ఇంటి పేరు మాత్రమే కనిపిస్తుంది. చివరి నాలుగు అక్షరాలు. దీని తర్వాత పాన్ కార్డులో నాలుగు నెంబర్లు ఉంటాయి. ఈ నెంబర్లు ట్రిపుల్ జీరో వన్ నుంచి డబల్ నైన్ డబల్ నైన్ వరకు ఏదైనా కావచ్చు. మీ పాన్ కార్డ్ నెంబర్లు ప్రస్తుతం ఆదాయ పన్ను శాఖలో అమలవుతున్న సిరీస్ని సూచిస్తాయి. చివరి డిజిట్ పాన్ దాని చివరి అంకె ఆల్ఫాబెట్ చెక్ డిజిట్. ఇది ఏదైనా అక్షరం కావచ్చు.
Thank you friends. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.